హలో అండి, హాయ్. ఇవాళ అయితే నేను చపాతీకి కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే చపాతీ కూడా చేస్తున్నాను. ఫస్ట్ అయితే మనం బాండిల్ పెట్టుకొని ఆయిల్ తీసుకొని ఆనియన్స్, కరివేపాకు, చెక్క లవంగాలు, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మనం టమోటాలను కూడా ఒక సైడ్ కట్ చేసి పెట్టేసుకోవాలండి. టమోటాలను కూడా ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఇందులో కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేసుకుందామండి. సో ఇవైతే టమోటాలు మనకు బాగా మ్యాష్ అయిపోవాలి, ఈ ఆయిల్లోని ఫ్రై అయిపోవాలండి. సో ఈ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, చికెన్తో పోటీ పడుతుందండి. మరి నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ అయితే మీరు ఫాలో అవ్వండి. ఇది వేశారనుకో కంపల్సరీ మీకు హోటల్ స్టైల్ టేస్టీ అయితే వస్తుందండి. చూడండి, ఇవైతే మనం బాగా మగ్గనిచ్చేద్దాం. ఇప్పుడైతే మనం పక్కన చపాతీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. సో చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుందండి. ఒక్కసారి అయితే మీరు ఈ కర్రీని ట్రై చేయండి. సో నేనైతే ఇక్కడ చపాతీ అయితే చేసుకుంటున్నాను. సో ఇప్పుడు మనము కర్రీని ఒకసారి చూసేద్దాం. చూడండి, బాగా ఉడికిపోతుంది. మెత్తగా ఉడికిపోయేంత వరకు అయితే మనం కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు చేసే టమోటా కర్రీ కాకుండా, చికెనే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. ఇప్పుడు చూడండి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేశాను. పచ్చివాసన వెళ్ళేంత వరకు మీరైతే ఫ్రై చేసుకోండి. నీట్గా అడుగంటుకోకుండా ఒకసారి అయితే కలిపెట్టేసుకుందాము. ఇప్పుడైతే చపాతీని ప్రిపేర్ చేస్తున్నాను. మా పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారండి చపాతీ కోసం. సో మా పెద్ద పాప అయితే చాలా ఇష్టంగా తింటుందండి. తను రైస్ కంటే చపాతీ, దోశ, ఇడ్లీ టిఫిన్సే తింటుందండి. సో ఇప్పుడైతే మనం కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకుందాం ఇందులోకి. ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం దీన్ని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఎక్కువ ప్రాసెస్ కూడా ఏం లేదు. సింపుల్ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ లేట్ పెట్టేసుకుందామండి మనం. చూడండి, బాగా బాయిల్ అయిపోయాయి. సో ఈ టైంలో అయితే మనం సీక్రెట్ చెప్పాను కదా అండి, బటర్ అయితే యాడ్ చేసుకుందాం. చాలా ఎమ్మీగా ఉంటుందండి కర్రీ. ఒకసారి అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకే తెలుస్తుంది కర్రీ ఎలా ఉంది అనేసి. బటర్ వేస్తే కర్రీకి ఇంకొకటి కూడా ఉందండి సీక్రెట్, ఒకటి కూడా యాడ్ చేస్తాను నేను. చూస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. సో ఇప్పుడైతే నేను కొంచెం జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేశాను.
చూడండి, ఇప్పుడైతే కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేశానండి. సో చాలా టేస్టీగా వస్తుంది కర్రీ. చూడండి ఎంత టేస్టీగా వస్తుందంటే, మనము హోటల్లో ఎప్పుడైనా హోటల్కి వెళ్ళినప్పుడు మనము కర్రీ లైక్ మష్రూమ్ కర్రీ లేదు కాజు బటర్ మసాలా తీసుకుంటుంటాం కదా, సో అట్లా వస్తుందండి టేస్ట్. సింపుల్, ఓన్లీ మనం టమోటాతోనే అంత టేస్ట్ తీసుకురావచ్చండి. చూడండి, ఫైనల్ సీక్రెట్ చెప్పాను కదా, కసూరి మేతి. ఇది ఒక్కసారి వేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మీ కూర టేస్టే మారిపోతుందండి ఇది యాడ్ చేస్తే. మీ దగ్గర ఉంటే కొంచెం ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోండి, ఇంకా చెప్పక్కర్లేదు, వేరే లెవెల్లో ఉంటుంది కర్రీ. చూడండి, కొంచెం మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనం ఇందులో కుక్ చేసుకుందామండి. సింపుల్గా అయిపోతుంది ఇంట్లో ఉన్న వాటితోటి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఏమీ ఏమీగా ఉంది కదండి. మనకు ఆయిల్ అయితే పూర్తిగా పైకి అయితే తేలిపోతుంది కదా అండి. సో కూర అయితే మనం ఫినిష్ అయిపోయింది. ఇప్పుడైతే చపాతీని అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. చాలామంది చపాతీ వేయంగానే ఆయిల్ వేస్తూ ఉంటారు, అలా కాదండి. ఒక సైడు వేసిన తర్వాత మనం టర్న్ చేస్తాం కదా, ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నట్లయితే చపాతీ అనేది పొంగుతుందండి, చాలా బాగా పొరలు పొరలుగా వస్తుంది. నేను లైట్గా వేసేసి చేస్తాను. సో ఒకసారి మీరు కూడా ట్రై అయితే చేయొచ్చు. ఇప్పుడు ఇటు సైడ్ వేసుకోవాలండి. వేస్తానే ఆయిల్ వేసినట్లయితే అది అప్పడంలాగా అలాగనే ఉండిపోతుంది. చూడండి, ఫ్లఫీగా వస్తుంది. ఓకే అండి, మీరు డిన్నర్కి ఏం చేస్తున్నారో కామెంట్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే కొత్తగా ఛానల్ పెట్టానండి. ప్లీజ్ నా ఛానల్లోకి ఒకసారి వెళ్ళి షార్ట్స్ కూడా ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. లైక్ చేయండి, షేర్ కూడా చేయండి మీకు నచ్చినట్లయితే. మరిన్ని వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. చూడండి, లెస్ ఆయిల్తో కొద్దిగానే ఆయిల్ తీసుకుంటాను, ఎక్కువ ఏం అక్కర్లేదు. కొద్దిగా ఆయిల్ తీసేసుకొని మనం ఇలా అయితే కాల్చుకోవాలండి చపాతీ. మరీ ఎక్కువ ఆయిల్ అక్కర్లేదండి. మనము వేస్తానే ఆయిల్ వేస్తే అదైతే అప్పడంలా అలా ఉండిపోతుంది, చపాతీలా పొంగదండి. మనం టర్న్ చేసుకుని ఆయిల్ వేసుకున్నట్లయితే ఇలా బాగా పొంగుతుంది, స్మూత్గా కూడా ఉంటుందండి. మీకు ఏదైనా కొత్త రెసిపీ కావాలంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫైనల్లీ చపాతీ అయితే కంప్లీట్ అయిందండి. చూడండి ఎలా ఉందో ఒకసారి ట్రై చేసి చూడండి.